మీకో విషయం తెలుసా? దుశ్శాసనుడు ద్రౌపది దగ్గరకు వచ్చేటప్పుడు శ్రీకృష్ణుడు ఎందుకు జోక్యం చేసుకోలేదు అని. ఒకవేళ అప్పుడే శ్రీకృష్ణుడు గనక జోక్యం చేసుకుని ఉంటే మహాభారత యుద్ధం జరిగేదే కాదేమో. అదే విషయాన్ని ద్రౌపది ఒకసారి శ్రీకృష్ణుణ్ణి అడిగిందంట, నన్ను రక్షించడానికి ముందే ఎందుకు రాలేదు అని. శ్రీకృష్ణుడిలా అన్నారు, అది నా తప్పు కాదు, దుశ్శాసనుడు నిన్ను తీసుకుని రావడానికి వచ్చేటప్పుడే నన్ను తలుచుకోవలసింది. కానీ నీకు నీ ధైర్య సాహసాలపైనే ఎక్కువ నమ్మకం ఉండి నువ్వే పోరాడావు. అంతేకాదు, సభలోకి ఈడ్చుకుని వచ్చేటప్పుడు కూడా నన్ను తలుచుకోకుండా అందరి సహాయాన్ని అర్థించావు. ఎవరి నుండి సహాయం లభించకపోవడం చూసి పూర్తిగా అసహాయ స్థితిలోకి వచ్చిన తరువాత మాత్రమే నన్ను తలుచుకున్నావు. నేను కేవలము ద్వారికలోనో వైకుంఠములోనో ఉండను. నిజమైన భక్తుడి హృదయంలో ఉండి వారు పిలవగానే వెళ్ళి సహాయం చేస్తాను అని. మనము కూడా అలానే చేస్తుంటాము. ఎప్పటి వరకైతే మనకు ఉన్న ఇతర బలహీనతలు అనగా డబ్బుందనో, పదవి ఉందనో, లేక బుద్ధిబలం చాలా ఎక్కువ ఉందని అనుకుంటూ నాకొచ్చిన అన్ని సమస్యలను నేనే నా అంతట సరిచేసుకోగలను అనుకుని సమస్యలను పెద్దవిగా చేసుకుని దిక్కుతోచని స్థితిలో మాత్రమే దేవుణ్ణి స్మరిస్తూ ఉంటాము. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.